Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. జనరల్గా కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా పనులు చేస్తున్నప్పుడు, ఇంట్లో కానివ్వండి, బయట వర్క్ చేస్తున్నప్పుడు సడన్గా నడుము పట్టేస్తూ ఉంటుంది. ఆ నడుము నొప్పి ఒక వారమైనా వదలదు, నెల రోజులైనా వదలదు. మరి అప్పుడే ట్రీట్మెంట్ కోసం అని హాస్పిటల్కి వెళ్తాం, మళ్ళీ స్కాన్ అంటూ ఉంటాము. ఇదంతా కాకుండా ఆయుర్వేదంలో ఎలాంటి వైద్యపరమైన చికిత్స దేనికి ఉందో తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రొఫెసర్ ఇంకా డాక్టర్ టి వేణుగోపాల్ గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సార్, చిన్న సమస్య అనుకోవచ్చు, అంటే నడుము పట్టేయడం కూడా పెద్ద సమస్యగా చూడాలా అని అంటూ ఉంటారు. బట్ ఆ పెయిన్ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఒక్కసారిగా నడుము పట్టేయడం ఇలా అనడానికి ఉండదు, ఇలా అనడానికి ఉండదు, వర్క్ చేసుకోవడానికి ఉండదు, సరిగ్గా పడుకోవడానికి ఉండదు.
అవును.
మరి ఇలాంటి ఈ దీనికోసం పెద్ద పెద్దగా ఖర్చు చేసి హాస్పిటల్కి వెళ్ళి స్కాన్స్ ఇవంతా కాకుండా తక్కువ ఖర్చులో ఎలాంటి వైద్య చికిత్సను అందిస్తారు ఆయుర్వేదంలో?
ధన్వంతరి నమః. మామూలుగా సడన్గా నడుము పట్టేసే వాళ్ళని, లే లేదంటే ఈ పట్టేసింది కూడా ఒక రెండు మూడు రోజులకు తగ్గిపోతుంది, మళ్ళీ ఒక వారం కాగానే మళ్ళీ పట్టేస్తుంది.
అవును.
అట్లా రిపీటెడ్గా జరుగుతుంటుంది కొంతమందిలో. కొంతమందిలో పట్టేసింది కంటిన్యూస్గా ఒక నెల రెండు నెలల పాటు కూడా ఉంటుంది. ఓకే, సో ఇలాంటి సమస్యతో బాధపడేవాళ్ళు వీళ్ళని మనం ఎక్కువ ఎవరిలో చూస్తుంటామంటే ఇంట్లో ఎక్కువగా పనిచేసే హౌస్ వైఫ్స్, గృహిణులు, తర్వాత ఎక్కువ ట్రావెల్ చేసేవాళ్ళు, డ్రైవింగ్ చేసేవాళ్ళు, ఎక్కువ కూర్చుని కూర్చొని చేసే పనులు పనులు ఉన్నవాళ్ళు, ప్రొఫెషన్స్ అంటే డెస్క్టాప్ జాబ్ చేసేవాళ్ళు, లాయర్స్ కానీ లేకపోతే చార్టెడ్ అకౌంటెంట్స్, ఎక్కువగా కూర్చొని బాగా గంటలు గంటల కొరకు కూర్చొని వాళ్ళు వర్క్ చేసుకునే వాళ్ళకు, ఒకటే పొజిషన్ చూసుకునే వాళ్ళకి మనకి ఇలాంటి సమస్య మాకు రావడం చూస్తుంటాం అన్నమాట.
పనిచేసే వాళ్ళల్లో. అవును. సాఫ్ట్వేర్స్ కానివ్వండి. వర్క్ చేసుకునే వాళ్ళు.
దీనికి సింపుల్ రెమెడీ, చాలా సింపుల్, చాలా తక్కువ ఖర్చు, వాడడం కూడా చాలా ఈజీ.
ఓకే.
మీరు ఇంతకుముందు అన్నారు కదా, చాలా స్కాన్లని అవని ఎంఆర్ఐలు ఎక్స్రేలు ఇవన్నీ ఖర్చు పెడుతుంటారు,
ఒక టెన్ డేస్ కనుక అలానే ఉంటే చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అసలు ఏంటి సమస్య ఏంటో తెలుసుకోవడానికి.
చాలా ఖర్చు పెడతారు. ఇంకా అంతే అంతే, ఇంకా ఇక అది పోవాలి, ఇక అది ఆ ఎపిసోడ్ ఇంకా కంటిన్యూ అయితేనే ఉంటుంది అనమాట.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళామంటే మనకి ఉన్న సమస్య కోసం <laughs> చుట్టూ ఇంకా వేరే వేరే రాస్తూ ఉంటారు.
అంతే అంతే. అయితే ఈ నడుము పట్టేసినప్పుడు దీన్ని ఆయుర్వేదంలో కటిగ్రహం అని అంటారు అన్నమాట.
కటిగ్రహం.
కటిగ్రహం, కటి అంటే నడుము, గ్రహము అంటే పట్టేయడం అనమాట. సో దీనికి మనకు కావాల్సిన రెండే రెండు మూలికలు, చాలా సింపుల్. ఒకటి పల్లేరు,
పల్లేరు,
దీన్ని ఆయుర్వేదంలో గోక్షుర అంటారు.
గోక్షుర.
మళ్ళీ చెప్తాను, పల్లేరు కాయలు. దీంట్లో పె కుచ్చుకుంటాయి, ముళ్ళు ఉంటాయి కదా,
పల్లేరు కాయలు అంటే గుచ్చుకుంటాయి అవేనా సార్?
కింద నడుస్తున్నప్పుడు గుచ్చుకుంటూ ఉంటాయి.
తెలు బాగానే నడుస్తున్నప్పుడు కాళ్ళకు గుచ్చుకుంటాయి.
అవును.
పల్లేరు కాయలు అంటారు, పల్లెటూళ్ళకి చాలా మందికి తెలుసు, ఇట్లా పాకుతుంది అనమాట.
హ్మ్. తెలుసు. అవును.
అది మనకి దీని పల్లేరు కాయలు మార్కెట్లో దొరుకుతాయి, ఆయుర్వేద మూలికలు అమ్మే షాప్లో దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని పొడి దొరుకుతుంది, పల్లేరు కాయలు దొరుకుతాయి.
హ్మ్.
ఓకే. రెండవది శొంఠి,
హ్మ్. శొంఠి అంటే ఆబ్వియస్‌లీ అందరికీ తెలుసు.
మన వంటలలో ఉండేదే.
విరివిగా దొరుకుతూ ఉంటుంది.
ఈ రెండే దీనికి కావాల్సింది, ఇంకా ఏరే ఏం అవసరం లేదు, సింపుల్.
హ్మ్. ఓకే.
సరే, ఈ రెండింటిని ఎట్లా వాడాలి అంటే ఒక టీ స్పూన్ అనుకోండి, ఒక టీ స్పూన్ కానీ ఒక అర టీ స్పూన్ కానీ శొంఠి పొడి, ఒక అర టీ స్పూను పల్లేరుకాయల పొడి.
హ్మ్. పల్లేరుకాయల పొడి. హ్మ్.
దీన్ని ఏం చేయాలంటే ఒక రెండు కప్పుల నీళ్ళలో వేసి మరిగియాలన్నమాట.
హ్మ్.
రెండు కప్పుల నీళ్ళు అనేవి అరకప్పు అయ్యే వరకు మరగబెట్టాలి.
ఓకే. మనం ఎంతైతే వాటర్ తీసుకున్నామో అందులో సగం.
దానికి నాలుగు రెట్లు, దాంట్లో పావు పావు అనమాట,
ఆ! సగం మరగాలి. ఓకే. పావైపోవాలి.
చతుర్భాగ కషాయం అంటారు అనమాట.
ఓకే.
అంటే నాలుగు రెట్లు పావు రెట్లు కావాలి, పావు కావాలన్నమాట.
హ్మ్.
ఓకే, అంటే రెండు కప్పులు పావు కప్పు అరకప్పు కావాలి, పావు కప్పు కాదు అరకప్పు కావాలన్నమాట.
హ్మ్. హ్మ్.
రెండు అర కావాలి.
ఓకే.
వడపోసిన తర్వాత తాగగలిగేంత వేడి ఉన్నప్పుడు తాగండి.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండవది, దీన్ని ఎట్లా వాడాలి మరి సార్? ఉదయం పూట వాడండి, పరగడుపున ఎంటీ స్టమక్లో బ్రష్ చేసుకున్న తర్వాత టీ కానీ కాఫీ కానీ ఏది తీసుకోకముందు దీన్ని వాడండి. సో వాడిన తర్వాత ఒక పావు గంట అర్ధ గంట వరకు మళ్ళీ ఏం తీసుకోవద్దు. దాని తర్వాత ఈ రొటీన్ మీరు యాక్టివిటీస్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో సడన్గా ఈ నడుము పట్టేసిన వాళ్ళకి, కటిగ్రహ పేషెంట్కి ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
ఒక రెండు మూడు రోజులు తాగితేనే ఈ నడుమంతా రిలీజ్ అయిపోతుంది. ఎటువంటి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ పైకి రాసే ఈ స్ప్రేలు ఉంటాయి కదా, బాంబ్స్, స్ప్రేస్, ఇవన్నీ ఏమీ అవసరం లేకుండానే నడుము పట్టిన నడుము రిలీజ్ అవుతుంది.
హ్మ్. మూవ్ గాని బా హ్మ్. ఓకే.
ఓకే, ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వాడితేనే రిలీజ్ అవుతుంది.
ఎన్ని డేస్‌కి సార్? అంటే ఒక త్రీ డేస్ హ్మ్.
దాని తర్వాత కూడా మీరు రెగ్యులర్గా వాడండి. అంటే ఎవరికైతే ఈ సమస్య రిపీటెడ్గా వస్తుందో వాళ్ళు కంటిన్యూస్గా వాడండి, దీనివల్ల నష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే శొంఠి ఉంటుంది కాబట్టి కొంతమందికి వేడి చేస్తుంది.
హ్మ్.
సో అలాంటప్పుడు అంటే ఇది ఇది మనకి ఏంటంటే గోక్షురేనేమో చలువ చేస్తుంది, శొంఠి ఏమో వేడి చేస్తుంది.
హ్మ్.
రెండు వేడి చలువ రెండు బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట దీంతో.
హ్మ్.
సో అలాంటి సమస్య దాదాపు రాదు. ఒకవేళ అనిపిస్తే మాత్రం మీరు మధ్యలో కొన్ని రోజులు ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేయండి.
ఓకే.
ఓకే, సో ఇట్లు మీరు కంటిన్యూ కనుక చేస్తుంటే ఏంటంటే ఈ కటిగ్రహం అనే సమస్య అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
తక్కువ ఖర్చుతోని తక్కువ రోజుల్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గిపోతుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
ఓకే, సో దీనికి మనము దీన్ని అనలైజ్ చేస్తే అంటే ఈ ఈ మీరు సార్ రెండే మూలికలు చెప్పింది కదా, మరి ఇంత పెద్ద సమస్య ఎట్లా పోతుంది అని చాలామందికి ఒకరి మైండ్లో తిరుగుతూ ఉంటారు అన్నమాట.
హ్మ్. ఎందుకు తగ్గుతుంది? ఎలా తగ్గుతుంది? హ్మ్. అవును.
సో దీంట్లో రెండు కారణాలు మనము దీంట్లో విశ్లేషించాలన్నమాట కటిగ్రహం రావడానికి.
హ్మ్. హ్మ్.
ఒకటేమే అత్యాసనాత్ రథక్షోభాత్ అని అన్నమాట.
హ్మ్.
అత్యాసనం అంటే ఎక్కువసేపు కూర్చోవడం, నడుమికి స్ట్రెయిన్ కలిగే విధంగా స్ట్రెయిన్ కల్ యాక్టివ్ ఒకే పొజిషన్లో ఎక్కువసేపు కూర్చోవడం.
కూర్చోవడం. హ్మ్. ఒకటే పొజిషన్‌లో గానివ్వండి, కదలకుండా ఎక్కువసేపు కూర్చోవడం.
హ్మ్.
రథక్షోభాత్ అంటే వెహికల్స్ మీద ఎక్కువగా ప్రయాణం చేయడము, లేకపోతే మనకి ఈ స్పీడ్ బ్రేకర్లు అవి ఇవన్నీ కొంచెం రోడ్ బాగాలేని దాంట్లో ఎక్కువ రెగ్యులర్గా ప్రయాణాలు చేయడం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, తర్వాత ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఇది ఆహారానికి సంబంధించింది అనమాట. అంటే ఇండైజెషన్కి సంబంధించింది ఆమదోషము అంటారు.
ఆమదోషం.
ఇంతకుముందు నేను ఒక ఎపిసోడ్లో చెప్పాను, అది అజీర్ణ భోజనం అని.
హ్మ్.
సో ఇండైజెషన్ ఉన్న వాళ్ళు కానీ, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళకి కటిగ్రహం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఈ శొంఠి ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇండైజెషన్, గ్యాస్ ఈ రెండు తగ్గిపోతాయి.
హ్మ్.
సో వాతానులోమనం జరగాలన్నమాట, వాతము అనులోమనం జరగాలి.
హ్మ్.
సో అందుకని గోక్షుర పనిచేస్తుంది.
హ్మ్.
సో ఈ రెండు కూడా ఆమదోషహరము, వాతహరము, తర్వాత ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ, అనాల్జెసిక్, తర్వాత ఇవన్నీ చెప్పారనమాట.
హ్మ్.
ఇది చాలా విశ్లేషణ చేస్తే చాలా ఉంటుంది దీనికి, మీకు అన్నీ అవసరం లేవు.
ఓకే. హ్మ్.
నేను చెప్పిన సింపుల్ రెమెడీ వాడండి, హ్యాపీగా మీరు ఈ సమస్య నుంచి బయటపడతారు.
హ్మ్. ఓకే. జనరల్ స్టోర్స్‌లో దొరుకుతుందా సార్ ఈ పల్లేరుకాయ పొడి అనేది?
పల్లేరుకాయల పొడి ఆయుర్వేద మూలికలు అమ్మే షాప్లో దొరుకుతుంది. లేదు అంటే ఆన్లైన్ మీకు గోక్షుర చూర్ణం అని కొట్టండి, గోక్షుర పౌడర్ అని కొట్టండి, గోక్షుర G O K S H U R A, G O K S H U R A Gokshura.
ఓకే. హ్మ్. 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 okay. హ్మ్.
So మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. పల్లేరుకాయల పొడి అంటే మూలికల షాప్లో దొరుకుతుంది అన్నమాట. హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో ఇదండి చక్కగా మనం సొంటి పొడి ఇంకా పల్లేరు పొడి ఏ స్టోర్స్లోనే దొరుకుతుంది, ఆయుర్వేదిక్ స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతుంది. సివియర్గా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, ఇంకా పెద్దవాళ్ళలో అప్పటికే వాళ్ళు ఒక టెన్ టాబ్లెట్స్ ట్వంటీ టాబ్లెట్స్ వేసుకుంటారు, షుగర్ అని బీపీ అని. అలాంటి వాళ్ళకి ఇంకొక టాబ్లెట్ యాడ్ చేయకుండా దానివల్ల ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మన ఆయుర్వేద పరంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు కాబట్టి ఈ మందుని ఒకసారి ట్రై చేసి చూడండి. త్రీ డేస్లోనే చక్కగా రిలీఫ్ అయితే వస్తుందట. ఖచ్చితంగా ఆయుర్వేదానికి సంబంధించిన ఈ వైద్యాన్ని కూడా మనం అలవాటు చేసుకుంటూ ఉంటే సార్ ఈ సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా వరకు తగ్గిపోతూ ఉంటాయి.
తగ్గించుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల వచ్చే సమస్యలకు దానికి ఒక రకమైన మందులు, మళ్ళీ ఆ మందులకు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఇంకో రకమైన మందులు, ఇదంతా ఒక విషియస్ సైకిల్ అన్నమాట.
ఉమ్. ఉమ్. అవును.
ఇవన్నీ బ్రేక్ చేసుకోవచ్చు ఆయుర్వేద మందులు కనుక షిఫ్ట్ అయితే కొన్ని రకాల సమస్యలకి, మెజారిటీ సమస్యలకి.
ఉమ్. ఓకే. Thank you sir.
Thank you అమ్మా. జై ఆయుర్వేద.